అందరికీ నమస్కారం. మిత్రుడు డాక్టర్ సంజయ్ గారు బనకచర్లకు సంబంధించినటువంటి చాలా విషయాలు చెప్పిండ్రు. ఇందాక రగన్ అడిగిన దానికి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు బట్టలిప్తామన్న దానికి, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా అసెంబ్లీలో అయినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కావచ్చు, రేవంత్ రెడ్డి గారి కావచ్చు, రాజకీయంగా మా వాళ్ళంతా ఎప్పటికి ఇప్పుతూనే ఉన్నారు బట్టలు, రాజకీయంగా బట్టలు ఇప్పుతున్నారు. నిన్నటికి నిన్న గంటన్నర సేపు మా హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారిని రాజకీయంగా బజార్లో బట్టలు ఇప్పి నిలబెట్టిండు. ఇంతకంటే ఇంకేం కావాలి ఆయన? ఇంకా ఏం బట్టలు ఇప్పుతాడినా కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి మాట్లాడేటి ముందు కొంచెమన్నా ఆలోచన చేసి మాట్లాడాలా. ఇందాక సోదరుడు చెప్పినట్లు గురుభక్తి ఎక్కువైపోయి చేస్తున్నారు ఇట్లా, రాష్ట్ర ప్రయోజనాల గురించి కాదు. చంద్రబాబు నాయుడు గారి మీద గురుభక్తి ఎక్కువైపోయేమో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మిగతా వాళ్ళు మేము కూడా మా గురువు ఇప్పుడు ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు తర్వాత ఎవరికి గురువు అవుతారో తెలియదు, కానీ వీళ్ళ గురుభక్తి చాటుకోవడానికి ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా సబ్జెక్టు మాట్లాడితే బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారు సవాల్ విసిరిండ్రు మొన్న. ఏం సవాల్ విసిరిండ్రు? రా అసెంబ్లీలో చర్చ పెడదామన్నారు. నిన్నటికి నిన్న మా హరీష్ అన్న చాలా క్లియర్గా చెప్పి, నువ్వు రేపు పెడతావా ఎల్లుండి పెడతావా చెప్పమంటే గా విషయము శిష్యులు చెప్పరు, గురువు చెప్పరు. అది కదా మీరే సవాల్ విసిరిండ్రు. ఆ సవాల్ బీఆర్ఎస్ పార్టీ స్వీకరించింది. మేము ఎప్పుడైనా రావడానికి సిద్ధంగా ఉన్నాము. కండిషన్ ఒకటే, మైక్ కట్ చేయొద్దు, మీరు ఎంతసేపు మాట్లాడితే మాకంతసేపు సమయం ఇవ్వాలా అని చెప్పి చెప్పిండ్రు. దాని మీద ఒక్క కాంగ్రెస్ నాయకుడన్నా మాట్లాడుతున్నారా? ఓ చాలా సంతోషం, మీరు మా సవాల్ను స్వీకరించిండ్రు, ఇగో రేపే పెడతాము ఎల్లుండే పెడతామని చెప్పి చెప్పాలా. ప్రతిసారి ఇప్పుడు మొన్నటికి అంతకుముందు కూడా కేసీఆర్ గారు మీరు స్పీకర్ గారికి ఉత్తరం రాయండి, హరీష్ రావు గారు మీరు ఉత్తరం రాయండి, అసెంబ్లీని కండక్ట్ చేయమని చెప్పి చెప్పండి. సభానాయకుడు ఇంకా కేసీఆర్ గారు అని చెప్పి భ్రమపడుతున్నట్టున్నాడు, ఆయన ముఖ్యమంత్రి అయినట్లు అనుకుంటలేడు. రేవంత్ రెడ్డి గారికి సభను ఎవరు నడిపించాలా అనేది కూడా తెలియకపోతే ప్రతిపక్ష నాయకుడు లెటర్ రాస్తే అసెంబ్లీ పెడతాడా ఆయన? లేకపోతే హరీష్ రావు గారు అంటే ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే స్పీకర్ గారికి లెటర్ రాస్తే అసెంబ్లీ పెడతారా? ఈ మాత్రం కూడా తెలుసుకోకపోతే ఇక ఈయన రేవంత్ రెడ్డి గారు ఏం ఉద్యోగం చేస్తున్నట్టు? ఉద్యోగం చేస్తున్నాను అంటే కాంగ్రెస్ పార్టీలో, కాకపోతే చేస్తున్నదంతా ఎక్కడైతే కాలేజీ చదువు చదువుకే ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు ఆయన, కానీ ఉద్యోగం చేసే దగ్గర ఏం నిబద్ధత ఉన్నట్లయితే అనిపిస్తలేడు. కాలేజీ రోజులు, స్కూల్ స్కూల్ డేసు, కాలేజ్ డేసే యాదకొస్తున్నాయి ఆయనకు. ఉద్యోగం చేసేటప్పుడు కూడా అదే వస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ శిష్యులు కావచ్చు, మాట్లాడేటట్టు ముందు సబ్జెక్టు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మేము కూడా మాట్లాడాలా కాబట్టి మాట్లాడుతున్నాం అనే విధంగా కాకుండా సబ్జెక్టు తెలుసుకోవాలి. ఇక ఇంకొక విషయం ఏంటంటే, రేపు వాళ్ళ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు వస్తున్నారట.
సంతోషం. కానీ వచ్చే కంటే ముందు చేవెళ్ళ లోపల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పెట్టి మీరు ఏమేమి హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని నెరవేర్చిండ్రు, ముందు వాటి మీద ఒక శ్వేతపత్రం విడుదల చేసి వస్తే తెలంగాణ ప్రజలు సంతోషిస్తారు. రాహుల్ గాంధీ గారు వచ్చే ఒక డిక్లరేషన్ ఇచ్చే చెప్పే ఓట్లు దండుకునే పాయే. ప్రియాంక గాంధీ గారు వచ్చిరి ఒక డిక్లరేషన్ చెప్పిరి ఓట్లు దండుకుని పాయే. ఖర్గే గారు వచ్చిరి చేవెళ్ళ లోపల మీటింగ్ పెట్టే నాది బాధ్యత అని చెప్పి ఎస్సీలందరూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా నమ్మిరి. మా ఎస్సీ సోదరుడే చెప్తున్నారు కదా, మాకేమన్నా భవిష్యత్తు లోపల మాటలు నిజమైతే ఏమో, కట్టుబడి ఉంటారేమో, మేమేమన్నా బాగుపడతామేమో అని చెప్పి ఎస్సీలు అందరూ మీకు ఓట్లు వేసిరి. మరి ఒక్కటంటే ఒక్క హామీ ఏమన్నా నెరవేరుస్తావా? రిజర్వేషన్ పెంచుతాము అన్నారు, ఎస్సీలకు పదిహేను శాతం నుంచి పద్దెనిమిది శాతానికి పెంచుతాము అన్నారు, పెంచిండ్రా మరి? వర్గీకరణ మేము దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మేమే మొట్టమొదటిగా చేసినామని చెప్పి రేపు రేవంత్ రెడ్డి గారు జబ్బలు జరుచుకునే అమలు చేస్తున్నావా? వర్గీకరణ అనేటటువంటిది తెలంగాణ రాష్ట్రం లోపల అమలు అవుతుందా? ఒక్కసారి చూడాలి. ఇందిరమ్మ ఇండ్లల్లో ఏం చెప్పిండ్రు మీరంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇండ్లు లేనటువంటి వాళ్ళకందరికీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇండ్లు కట్టించుడుతో పాటు ఎస్సీ ఎస్టీలకు ఒక లక్ష అదనంగా ఇస్తాము, అంటే ఆరు లక్షలు ఇస్తాము అని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామానికన్నా పోదాం, ఒక్క ఇంట్లోనన్నా మాకు ఆరు లక్షలు వచ్చినాయి, సంవత్సరంన్నర కాలం అవుతున్నది కదా, ఒక్క ఎస్సీ కానీ ఒక్క ఎస్టీ కానీ మాకు ఆరు లక్షలు ఇచ్చిండ్రు అనేటటువంటిది ఒక్కరినన్నా చూపించగలుగుతారా? ఎస్సీ ఎస్టీ చదువుకునే పిల్లలకు మీరు ఎన్నో హామీలు ఇస్తారు, Tenth class, inter, degree, P G, P H D అని చెప్పి పదివేలు, పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు, లక్ష రూపాయలు, ఐదు లక్షల దాకా చెప్పించుకుంటూ పోతుంది. మరి ఒక్కరికన్నా పదివేలు కాదు పది రూపాయలన్నా మీరు ఇస్తామన్నటువంటి ఇచ్చిండ్రా? అంబేద్కర్ అభయహస్తం అని చెప్పి పేరు పెడితిరి. కేసీఆర్ గారు అయితే పది లక్షలే ఇస్తుండు, మా కాంగ్రెస్ పార్టీ వస్తే పది కాదు రెండు లక్షలు కలిపి పన్నెండు లక్షలు ఇస్తాము ఎస్సీ ఎస్టీలకు అని చెప్పి చెప్తిరి. ఒక్కరికన్నా మీరు అభయహస్తం కింద పన్నెండు లక్షలు ఇచ్చినటువంటి ఇల్లు చూపించగలుగుతారా తెలంగాణ రాష్ట్రం లోపల? ఏం ముఖం పెట్టుకొని మీరు వస్తున్నారు ఖర్గే గారు? ఇందాక మా వికారాబాద్లో ఓ ప్రెస్ మీట్ పెట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళందరూ. కాంగ్రెస్ వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి ఇది జర జర జాగ్రత్తగా చూడాలి మా మిత్రులందరూ, దీంట్లో ఎవరు కూర్చున్నారు అనేది జర ఆలోచన చేయాలి.
ప్రెస్ మీట్లో చుట్టూ ఉన్నదంతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కండువాలు వేసుకొని కూర్చున్నారు. మధ్యలో కూర్చున్నటువంటి వ్యక్తి మన తెలంగాణ రాష్ట్ర గౌరవ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు కూర్చున్నాడు. సరే, కూర్చుని ఊరుకున్నాడా? మరి ఆయన ఏం చెప్పిండు అనేది కూడా చెప్పాలి కదా మీకు.
పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు చేవెళ్ళ నియోజకవర్గంలో ఎస్సీ రెజల్యూషన్ నా అధ్యక్షతన చేయడం జరిగింది. మరి దాని లోపల ఇప్పటికే చాలా మటుకు ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి. మరి అట్లనే ఇప్పటిదాకా చెప్పిన పెద్దలందరూ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా పోయిన పది సంవత్సరాలు పరిపాలన చేసిన పెద్దలు ఈ రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీసిన సందర్భంగా మరి ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో, పెట్టకుండా ఇచ్చే కార్యక్రమాలు ఏవైతున్నాయో ఒకటి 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 రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తూ ఒక దిక్కు సంక్షేమ కార్యక్రమాలు, ఒక దిక్కు అభివృద్ధి కార్యక్రమాలు సమాంతరంగా తీసుకుపోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వారు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ముందుకు వస్తున్న సందర్భం. నా తరఫు నుంచి జిల్లా ప్రజలకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి బూత్ కమిటీలకు, మండల కమిటీలకు, జిల్లా కమిటీ మెంబర్స్కు, సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నేను చెప్పడం ఒకటే, మరి ఏఐసిసి అధ్యక్షులు వస్తున్న సందర్భంగా తప్పకుండా మనం ఇక్కడి నుంచి పన్నెండు గంటలకు బయలుదేరి రెండు గంటల ప్రాంతం, రెండు రెండున్నర గంటల ప్రాంతంలో అక్కడ ఉంటే నాలుగు గంటల.
విషయం అర్థమైంది మీకు. ఈయన ఉన్నది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి అనేది ఈయనకు అర్థమైంది. అసలు స్పీకర్ని అనుకుంటుండా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మామూలు ఎమ్మెల్యే అనుకుంటుండా? చేవెళ్ళ లోపల జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ డిక్లరేషను నా ఆధ్వర్యంలోనే జరిగింది అంటుండు. సంతోషం. అప్పుడు మీరు స్పీకర్ కాదు, మీ ఆధ్వర్యంలో జరిగిందంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే. అప్పుడు మీ ఆధ్వర్యంలో జరిగింది.
అన్నీ ఒకటొకటి అన్నీ నెరవేర్చుకుంటూ వస్తుండట ఎస్సీలకు ఇచ్చినటువంటి హామీలు. ఇప్పుడు నేను చెప్పినటువంటి హామీలన్నీ కూడా ఒకటొకటి దశల వారీగా నెరవేర్చుకుంటూ వస్తుండట. గత ప్రభుత్వం అంతా తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసేటట్లు చేసింది అంటారు. మన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలందరము పన్నెండు గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరుదాము అంటే మీరు ఇంకా పార్టీ పార్టీకి అనుబంధంగా ఉన్నారని అనుకుంటున్నారా? మీరు స్పీకరు అనేటటువంటి మాట మర్చిపోయినరా? ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి పార్టీలకు అతీతంగా పనిచేయ చేయాల్సినటువంటి మీరు ఒక పార్టీకి వత్తాసు పాడుకుంటూ పార్టీ కార్యక్రమం నేనే నడిపిస్తున్నా అనే విధంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం అనేటటువంటిది ఎంతవరకు సమంజసం? దీని మీద ఎవరెవరికి కంప్లైంట్ చేయాలా? గవర్నర్ గారికి కావచ్చు, లోక్సభ స్పీకర్ గారికి కావచ్చు, రాష్ట్రపతి రాష్ట్రపతి గారికి కావచ్చు, వీళ్ళందరికీ ఎవరెవరికి కంప్లైంట్ కంప్లైంట్ చేయాలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.